Hi friends, welcome to my channel. ఈరోజు నాగుల చవితి కదండి. మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళామన్నమాట ఉదయం. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయా, కరుణ, కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఉదయాన్నే రెడీ అయి వెళ్ళామన్నమాట. మేము ముందే వెళ్ళడం వల్ల చక్కగా దర్శించుకున్నాము. ఇక్కడ పుట్ట దగ్గర పసుపు కుంకాలతో, పూలతో నాగుల విగ్రహాలను నీట్గా అలంకరించారండి. మేము వెళ్ళేపాటికే చక్కగా దర్శనం చేసుకున్నాం అనమాట. ఇక్కడ జంట నాగులకి పాలు, చలిమిడి, పసుపు కుంకాలు అవన్నీ సమర్పించుకుని మొక్కుకుని వచ్చామండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అనమాట. ఓకేనా? ఇంకోండి, నీట్గా అలంకరించారు. చాలా చక్కగా ఉందండి గుడి. నాకు వీడియో తీయడానికి అవ్వలేదు, అందుకే కుదిరిన చోట నేను ఇలా ఫోటోలు తీసుకున్నానండి. ఓకేనా? Thank you to all. Please subscribe my.